ప్రస్తుతం మనం Shri Santoshi Mata Youth Friends Association దగ్గర ఉన్నాం. నమస్తే పంతులు గారు.
నమస్తే అమ్మ. గజాననం భూతగణా సేవితం కపిత్వజంబోబలసారభక్షితం మాసుతం శోక వినాశకారణం నమామి శ్రీ విఘ్నేశ్వర పాద పంకజం. దాదాపు మా పిల్లలు ఒక ఇరవై సంవత్సరాల నుంచి పెడుతున్నారమ్మ. ఇక్కడ విశేషం ఏమిటనంటే ఇక్కడ అమ్మవారు సంతోషిమాత అన్నది. ఆ సంతోషిమాత పేరుతోటి సంతోషిమాత యూత్ అసోసియేషన్ ద్వారా ఈ పిల్లలు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఘనంగా పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా నిన్ననే మేము గరక పూజ అనేటువంటిది ఏర్పాటు చేశాము. ఈ గరక పూజ అనేటువంటిది ఈ చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడా జరగదు. కేవలం ఈ యొక్క కార్యక్రమం కాణిపాక మా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో మాత్రమే జరుగుతుంది. ఇక్కడ మేము విశేషంగా గరక పూజ అనేటువంటి చేయడము, స్వామివారిని పురవీధులలో ఊరేగింపు చేయడము, విశేషమైనటువంటి యొక్క పూజా కార్యక్రమాలు చేస్తాము వేద మంత్రాలతోటి. కాబట్టి ఈ పూజా కార్యక్రమం జరపడం ద్వారా భక్తులకనేటువంటి యొక్క వాళ్ళకు ఆదరాభిమానంతో వాళ్ళకు కోరినటువంటి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరడము, ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందడము ఈ యొక్క విశేషమైనటువంటి యొక్క ఫలితంగా అనుగ్రహిస్తారమ్మా. గణేష్ మహారాజ్.
చూసారు కదా వినాయకులని. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం telugu now ఛానల్లో సబ్స్క్రైబ్. కెమెరామ్యాన్ రాముతో రిపోర్టర్ సుధా.